జానకి రామ. ఆహా రామ అయోధ్య రామ. ఆహా రామ అయోధ్య రామ. పావన నామ రామ. పావన నామ పట్టాభిరామ. దశరథ రామ రఘుకుల సోమ. అన్నయ్య, మీరు అనువిధముగానే ఆ యొక్క పర్ణశాల నిర్మించింది కదా.
సోదరా లక్ష్మణ.
అన్నయ్య.
చాలా రోజుల నుంచి ఏమీ తినక ఆకలితోనున్న వారం కన్నా కొన్ని ఫలములు తీసుకునిరా.
అలాగే అన్నయ్య. కానన భూములెల్లా గని కంది గంభీరా. కానన భూములెల్ల గని కంది గంభీరా. సుధా రసాన్విత మాది ఫలాలు తెచ్చియో. సమగ్రత ధర్మము గాంచి మీ పదస్థానము చేర్చువాడా. నన్ను శాంతి దయారస దృష్టిగాంచి సన్మానము చేసి పంపు బుధమాన్యుడా బోయదన. అన్నయ్య రామచంద్రమూర్తి, ఈ వనమునందు ఫలములను కొని తెచ్చెదను, నాకు ఆజ్ఞ ఇమ్ము మహాత్మా.
సరే సోదరా, ఫలములు గైకొనిరమ్ము.
అలాగే అన్నయ్య. జీవనదాత సునయన నను ప్రోవు మా జీవనదాత. సునయన నను ప్రోవు మా జీవనదాత.
రక్షింప నీవే కదా శిక్షింప. నీవే కదా రక్షింప, నీవే కదా శిక్షింప. నిఖిల జగంబులెల్ల నిండి ఉన్నావుగా. సునయనా నను బ్రోవు మా జీవనదాత. ఆహా, ఈ వృక్షరాజ్యము ఫలములు ఎంతో అద్భుతంగా ఉన్నవి. ఈ ఫలము కొరకై ఈ మామిడి చెట్టును ఈ అస్త్రంచే తెగవేసెదను. ఆహా, ఇందులో ఎవరో మునీశ్వరుడు తపము చేయుచున్నాడు కదా, నాకు తెలియక బాణం వేసినంతలో వాని శిరస్సు తెగి కింద పడెను కదా. ఇప్పుడే వెళ్ళి అన్నయ్యకు తెలిపెదను. జీవనదాత సునయనా నను బ్రోవు మా జీవనదాత. నీవే కదా రక్షింప, నీవే కదా శిక్షింప. నిఖిల జగంబులో నిండి ఉన్నావుగా జీవనదాత. అన్నయ్య రామచంద్ర ప్రభు, నేను ఫలముల కొరకై ఆ వనముకు ఎగినంతలో నాకు ఆ యొక్క వృక్షమును బాణంచే తెగవేయగా అందులో ఎవరో మునీశ్వరుడు తపము చేయుచుండెను. నాకు తెలియక వాని శిరస్సు తెగి కింద పడెను అన్నయ్య. తెలియక చేసిన తప్పుకు నన్ను మన్నించుమన్నయ్య.
సోదరా, ఎంత విపత్తు సంభవించెను, మనకు ఏమి పాపము సంభవించెను కదా సోదరా.
ఓహో రాఘవ రామచంద్ర, నేను ఆకాశవాణిని పలుకుచున్నాను. ఆ తెగిపడిన వాడు మునేశ్వరుడు కాడు. శూర్పణఖ కుమారుడైన జంబకాసురుడు మరణించినాడు. మీరు రాక్షసులను సంహరించుటకై ఉద్భవించినారు. కావున మీకు ఏ పాపము లేదు. మీరు నిశ్చింతగా ఉండండి. నేను ఆకాశవాణిని పలుకుచున్నాను.
సోదరా లక్ష్మణ.
అన్నయ్య.
వింటివా ఆకాశవాణి పలుకులు? వాడు ముని కాదట, జంబుకాసురుడనే రాక్షసుడట, శూర్పణఖ కుమారుడు. మనకు ఎటువంటి పాపము లేదు. మీరు మరలా ఫలములు గైకొనురా.
అలాగే అన్నయ్య, మీరు అను విధముగా మళ్ళీ తిరిగి ఫలములకు వెళ్ళెదరు.
ఆ యొక్క లక్ష్మణుడు లోపల జంబకాసురుని తల్లి అయిన శూర్పణఖ ఏ తీరుగా వచ్చుచున్నది. బోలో శివశంకర్ మహారాజ్కి, బోలో శివశంకర్ మహారాజ్కి.